సర్వభూతస్థితం యో మాం భజతి ఏకత్వమాస్థితః సర్వథా వర్తమానోపి స యోగి మయి వర్తతే. అర్జున, ఎవడు సమస్త భూతముల యందున్న నన్ను అభేద బుద్ధిని వదిలి సమస్త భూతములందు నన్ను ఏ విధముగా ప్రవర్తించున్నవాడైనను నన్ను సమస్త భూతముల యందున నన్ను దర్శించడం వల్ల అతడు నా యందే ఉండువాడు అగుచున్నాడు. ఆత్మౌపమ్యేన సర్వత్రా సమం పశ్యతి యః అర్జున సుఖం వా యది వా దుఃఖం స యోగి పరమో మతః. అర్జున, సమస్త ప్రాణుల యందును సుఖమును గాని దుఃఖమును గాని తనతోడ పోల్చుకొనుచు తన వలె సమానముగా ఎవడు చూచునో సర్వప్రాణులను అట్టి యోగి శ్రేష్ఠుడని తలంపబడుచున్నాడు. అర్జున ఉవాచ యోయం యోగస్త్వయా ప్రోక్త సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్తు స్థితిం స్థిరాం. వాసుదేవ, శ్రీకృష్ణ, మనోనిశ్చలత్వముచే సిద్ధింపదగిన ఏ యోగమును మీరు ఉపదేశించుదరో దాని యొక్క స్థిరమైన నిలకడను మనస్సు యొక్క చపలత్వం వలన నేను తెలుసుకొనలేకపోయాను. చంచలం హి మనః కృష్ణ ప్రమాది బలవదృఢం తస్య అహం నిగ్రహం మన్యే వాయోర్వసు దుష్కరం. వాసుదేవ, మనస్సు చంచలమైనది, విక్షోభమును కలుగచేయునది, బలవంతమైనది, దృఢమైనది కదా. కావున ఆ దానిని నిగ్రహించుట గాలిని అణిచిపెట్టుట వలె మిగుల కష్టసాధ్యమైనదని నేను తలస్తున్నాను నేను. శ్రీ భగవానువాచ అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. భగవంతుడు చెప్తున్నాడు, గొప్ప బాహువులు కలవు అర్జున, మనస్సును నిగ్రహించుట కష్టమే మరియు అది చంచలమైనది, ఇట ఎలాంటి సంశయమును లేదు. అయినను అభ్యాసము చేతను వైరాగ్యము చేతను అది నిగ్రహింపబడగలదు. అసంశయతాత్మనా యోగో దుష్ప్రాప ఇతి మే మతిః వశాత్మనా తు యతతా శక్యః అవాప్తుముపాయతః.
నిగ్రహింపబడని మనస్సు గలవానిచే ఈ యోగము పొందశక్యము కాని అని నా నిశ్చిత అభిప్రాయము. స్వాధీనమైన మనస్సు కలిగి ప్రయత్నించిన వాని చేతనే, ఉపాయం చేతనే ఈ యోగ ఈ యోగము పొంద శక్యమై ఉన్నది. అర్జున ఉవాచ అయతి శ్రద్ధయోపేతో యోగాచ్చలితమానసః అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి. కృష్ణ, శ్రద్ధతో కూడి ఉన్నవాడును కాని నిగ్రహశక్తి లేనివాడగుటచే యోగము నుండి జారిన మనస్సు కలవాడును సాధకుడు యోగసిద్ధిని పొందజాలక మరి ఏ గతిని పొందగలడు? కచ్చిన్నో భయ విభ్రష్ట చిన్నాభ్రమివ నశ్యతి అప్రతిష్టో మహాబాహో విమూఢో బ్రాహ్మణపతి. గొప్ప బాహువులు కలవో శ్రీకృష్ణ, బ్రహ్మ మార్గమున స్థిరత్వము లేనివాడుగు మా మూర్ఖుడు ఇహపరముల రెండింటినీ చెడినవాడై చెదిరిన మేఘం వలె నశించిపోడాయేమి? ఏతం మే సంశయం కృష్ణ చేత్తుమర్హస్య శేషతః త్వదన్య సంశయస్యాస్య చేత్తా నహి ఉపపద్యతే. శ్రీకృష్ణ, ఈ నా సందేహమును పూర్తిగా తొలగించుటకు మీరే తగుదురు. మీరు తప్ప ఇతరులు ఎవరునూ నా యొక్క సందేహాన్ని తొలగింపలేరు. ఓం నమో భగవతే వాసుదేవాయ.